హాయ్ అండి, పుల్ల పుల్లటి మామిడికాయ పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అది ఎలానో చూసేద్దాం, వచ్చేయండి.
ఒక గిన్నె
తీసుకొని దాంట్లో అయితే రెండు కప్పుల బియ్యం అయితే వేసుకున్నానండి. ఈ రెండు కప్పుల బియ్యం అయితే మంచిగా వాటర్తో కడిగానండి. కడిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. అంటే ఒక బియ్యంకి ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కుక్కర్ అయితే పెట్టి విజిల్ అనేది
కుక్కర్ పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన లోపు ఒక మామిడికాయ తీసి
ఒక పుల్లటి మామిడికాయ తీసుకుని దాన్ని అయితే తొక్కు తీసేసానండి. తీసేసి ఇలా గ్రేటర్ సహాయంతో ఇలా మామిడికాయ అనేది తురుముకున్నానండి. ఇలా మొత్తం మామిడికాయనైతే మొత్తం మామిడికాయని తురుముకున్నాను. తురుముకుని దాన్ని అయితే పక్కన పెట్టేస్తానండి. ఈలోపు అన్నం ఏందండి, అన్నం తీసి ఒక బేషన్లో పెట్టి చల్లార పెట్టాను. చల్లారిన తర్వాత అందులోని కొంచెం మామిడికాయ తురుమును అనేది అందులో వేసి అన్నంకంతా పట్టేలా కొంచెం కలుపుకున్నానండి. అందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలండి. పక్కన పెట్టేసి ఈలోపు పోపు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. గిన్నె పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు, ఆ పల్లీలు అవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ శనగపప్పు, కరివేపాకు, మినపప్పు ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇష్టం ఎండుమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. అలాగే పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర మెంతుల పొడి అనేది వేసుకోవాలండి. ఇంగువ ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర మెంతుల పొడి వేసాను. ఆ తర్వాత అదంతా ఫ్రై అయిన తర్వాత ఈ మామిడికాయ తురుము అనేది వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలుపుకున్న అన్నం ముందుగా అన్నం అయితే అలా పోపులో వేసి కలుపుకోవాలండి. ఆ పోపు అనేది అన్నంకి అంతా కలుపు పట్టేలా మంచిగా కలుపుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. సో అలా కలుపుకున్న తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఒకవేళ మనం ముందుగానే సాల్ట్ ఉప్పు అనేది వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసి ఉప్పు అనేది సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇదైతే నేను మా ఇంట్లో శ్రీరామనవమికి అయితే చేశానండి, శ్రీరామనవమి స్పెషల్గా. సో మీరు కూడా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ మామిడికాయ పులిహోర అనేది ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. అదే పిల్లలకైతేనే చాలా పెడితే ఇష్టపడతారు, చాలా ఇష్టంగా తింటారు కూడా. పుల్ల పుల్ల మామిడికాయ పులిహోర ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thanks for watching my.